మీరు గమనిస్తే యోసేఫ్ లైఫ్ మొత్తం మీరు చూడండి, దేవునికి వ్యతిరేకంగా తప్పు చేసేటువంటి పరిస్థితులు వచ్చినా తప్పించుకొని పారిపోయాడు తప్ప, ఆ దేవుడు ఫీల్ అయితే ఇప్పుడు మనకు వచ్చిన నష్టం ఏముందిలేని బరి తెగించి నీచానికి దిగజాలా. ఆ? బరి తెగించి నీచానికి దిగజారలా. నేను నీచమైన ప్రవృత్తి కలిగి ఉంటే, నేను తప్పుడు మార్గంలో కానీ నడిస్తే అది నా దేవునికి దుఃఖం కారణం అవుతుంది, ఆయన నన్ను వదిలేసే అవకాశం ఉంటుంది. ఎన్ని రకాల బాధలు నన్ను చుట్టుముట్టినా ఆయన తోడై ఉన్నాడు కనుక అన్ని విషయాల్లో క్షేమంగా కాపాడబడగలుగుతున్నా. ఈరోజు నీకు నాకు కూడా ఎన్నో ఉపద్రవాలు వచ్చినాయి, పెను ప్రమాదాలు వచ్చినాయి, పెద్ద పెద్ద శోధనలు వచ్చినాయి. కొన్ని శోధనల దెబ్బకైతే చస్తామేమో అన్నంత భయంకరమైన పరిస్థితులు వచ్చినాయి. వచ్చినా.